TFC spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం RasiPhalalu పరిశీలిద్దాం. మేషరాశి. ఈ మేషరాశి వారికి ఆదాయాలు మనం కనుక చూసినట్లయితే గత వారం కంటే కూడా గత వారంలో బాగా పండగలు ఇవన్నీ కూడా వచ్చినాయి కాబట్టి బాగా ఖర్చు అయిపోయింది. ఈ వారం కొంచెం ఆదాయాలు స్థిమిత పడతాయి అన్నమాట. ఆదాయాలు పెరగడం అనేటటువంటి వారంలో జరుగుతాయి. అయితే ఈ రాశి వారంతా కూడా దూరపు ప్రయాణాల నుంచి మరి వెళ్ళేసి రావడము, మళ్ళీ మీ మీ పనుల్లో నిమగ్నం అవడం, ఈ విషయాల్లో బిజీ బిజీగా ఉండడం అనేటటువంటివి జరుగుతాయి. దాని ద్వారా చేయాల్సినటువంటి పనులు కొన్ని అర్జెంటుగా ఉన్న పనులు మిస్ అయిపోవడం అనేటటువంటివి జరుగుతాయి. అలాగే ఈ రాశి వారికి ఆల్రెడీ కొత్తగా మీరు వ్యాపారాలు అనేటటువంటివి స్టార్ట్ చేశారు. ఆ వ్యాపారాల్లో మనకి లాభాలు అనేటటువంటిది ఇంకా స్టార్ట్ కాలేదని మానసికంగా ఆలోచిస్తూ ఉంటారు. ఇక సాఫ్ట్వేర్ ఇంజనీర్లకి చాలామందికి ఉద్యోగాలు కోల్పోయినటువంటి వాళ్ళకి ఇంకా ఉద్యోగాలు తిరిగి వస్తాయా రావా అనేటటువంటి సందిగ్ధావస్థలో ఇక్కడ ఉంటారు. శిశిర ఋతువు ప్రారంభమైంది. ఆ విధంగా మీ అందరికీ కూడా కొత్తగా ఉద్యోగాలు రావడానికి అవకాశాలు ఉన్నాయి. ఇక పరిహారాల దగ్గరికి వచ్చేసరికి మనకి ఏలినాటి శని జరుగుతుంది కాబట్టి మేషరాశి వారికి శని జపం చేయండి, శని స్తోత్రాలు చదవండి. శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాన్ని ఇచ్చి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి దానం చేసుకోండి. అలాగే దశమహావిద్యల్లో ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్లలో చేసుకోవడం ద్వారా బ్రహ్మాండంగా ఉంటుంది. శుభమస్తు. వృషభ రాశి. ఈ వృషభ రాశి వారికి అందరికీ కూడా గత వారంతో పోల్చుకున్నట్లయితే ఈ వారంలో కూడా అర్ధాష్టమ కేతు గ్రహం ఉంది. అందువలన మానసికంగా కాస్త డిప్రెషన్లో ఉంటారు మీరు. ఒక స్త్రీ వలన అనేకమైనటువంటి సమస్యల నుంచి వస్తాయి. మీరు దాని నుంచి బయటపడడం కూడా జరుగుతాయి. ప్రభుత్వ సంబంధమైనటువంటి చికాకులు రావడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే మీ తండ్రి గారి ఆరోగ్య విషయంలో కొంచెం మీరు ఎక్కువగా ఆలోచించడం, మదనపడడం అనేటటువంటివి ఉంటాయి. మీ విషయాల్లో కూడా చాలా జాగ్రత్త, ఆరోగ్య విషయాల్లో తలనొప్పులు ఇలాంటివన్నీ కూడా రావడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే ఈ రాశి వారికి అందరికీ కూడా మనము కొత్త కొత్త వ్యాపారాలు చేస్తారు. రత్నధారణ, తర్వాత బంగారపు వస్తువుల కొనుగోలు, కిరాణా షాపు నుంచి సామాను తీసుకురావడం ఇలాంటివన్నీ కూడా చేస్తారు. డిపార్ట్మెంటల్ స్టోర్సు, కిరాణా షాప్ వ్యాపారము, బట్టల వ్యాపారము, ఈ యొక్క హోటల్ వ్యాపారాలు మీరు ప్రారంభించడానికి అవకాశాలు అధికంగా ఉన్నాయి. అలాగే నూతన వస్త్రాలు కొనడము, అలాగే సినిమా రంగంలో ప్రయత్నించేటటువంటి వాళ్ళంతా కూడా వాళ్ళు సినిమా రంగానికి ప్రయత్నించుకుంటారనమాట. అలాగే ఈ యొక్క వృషభ రాశి వారు తమ యజమానికి బాగా ఎక్కువగా కష్టపడ్డం అనేటటువంటిది చూస్తారు. అలాగే యజమానులు కూడా ఈ యొక్క వృషభ రాశి వారికి అందరికీ కూడా వీళ్ళు ఆదరించడము, బాగా వీళ్ళని ప్రోత్సహించడము అనేటటువంటిది జరుగుతుంది. ఇక ఈ వృషభ రాశి వారికి జస్ట్ మిస్డ్ అనే విధంగా ఈ యొక్క కోర్టు కేసుల నుంచి మీరు జస్ట్ మిస్ అవ్వడం అనేటటువంటిది జరుగుతాయి. ఉద్యోగాల విషయం దగ్గరికి వచ్చేసరికి కొంచెం అభద్రతా భావన అనేటటువంటిది ఉంటుంది. ఉద్యోగాలు మానేసి మళ్ళీ కొత్త కొత్త ఉద్యోగాల ప్రయత్నాలు ఇవన్నీ కూడా చేయడం అనేటటువంటివి జరుగుతాయి. ఇక వివాహాలు కానటువంటి వాళ్ళకి ఇంకా వివాహాలు కావు. మీరు వివాహ ప్రయత్నాలు మాత్రం మీరు ఎక్కువగా చేయడం అనేటటువంటిది జరుగుతుంది. కాబట్టి ఈ రాశి వారికి మనము అనుకున్న పనులన్నీ కూడా అనుకున్నట్టుగా ముందుకు వెళ్ళిపోతాయి, ఏ విధమైనటువంటి అడ్డంకులు లేకుండా. వ్యవసాయము, ఈ ఈ యొక్క పనులన్నీ కూడా ఫర్టిలైజర్స్ పెట్టడం ఇవన్నీ కూడా జరుగుతాయి. కోల్డ్ స్టోరేజీల వ్యాపారం ముందుకెళ్తారు. ఇక కోళ్ళ ఫారాలు ఇవి రన్ చేసేటటువంటి వాళ్ళ పరిస్థితి కూడా బ్రహ్మాండంగా ఉంటుంది. ఇక పరిహారాల దగ్గరికి వచ్చేసే వృషభ రాశి వారికి కేతు జపం చేయండి, కేతు స్తోత్రాలు చదవండి, కేతు కిలోంపావు మినుముల్ని ఆవు పేడ రంగు ఉన్నటువంటి వస్త్రాలను ఉలవలను కానీ దానం చేసుకోండి. మేడి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేసుకోండి, సరిపోతుంది. శుభమస్తు. మిథున రాశి. ఈ మిథున రాశి వారికి అందరికీ కూడా ఈ వారము కొంచెం ఆదాయాలు పెరగడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే కొత్త కొత్త ఉద్యోగాల్లో చేరడానికి అవకాశాలు ఉన్నాయి. కొత్త వ్యాపారాలు ప్రారంభిస్తారు. చేస్తున్నటువంటి వ్యాపారాలు, కిరాణా వ్యాపారాలు, హాస్టల్సు, తర్వాత ఈ యొక్క బట్టల షాపులు, బిల్డర్సు, రియల్టర్స్ అంటే రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసేటటువంటి వాళ్ళు, వీళ్ళందరూ కూడా లాభాల బాటలో నడుస్తారు. కాబట్టి ఈ రాశి వారి అందరికీ కూడా మనము అనుకున్న పనులు అనుకున్నట్లు సాధించాలి అనేటటువంటి కసి పెరుగుద్ది మిథున రాశి వారికి. అలాగే ఈ నూతన వస్త్రాలంకరణ అనేటటువంటివి చేస్తారు. నూతన పుట్టింటి వారి దగ్గర నుంచి కొంచెం ఆస్తులు కలిసి రావడము అనేటటువంటివి చేస్తారు. భర్త సంబంధమైనటువంటి భర్త బంధువుల దగ్గర నుంచి కొంచెం తలనొప్పులు రావడము ఇలాంటివన్నీ కూడా ఉంటాయి. అయితే ఈ మిథున రాశి వారికి అందరికీ కూడా మరి ఈ యొక్క పూజా పునస్కారాలు చేసుకుంటూ వేరే వేరే దూరపు ప్రయాణాలు, భక్తి క్షేత్రాలకి వెళ్ళడం అనేటటువంటి, తీర్థక్షేత్రాలకు వెళ్ళడం అనేటటువంటివి జరుగుతాయి.
ఇక ఈ రాశిలో ఉన్నటువంటి సినీ సంగీత సాహిత్య రంగాల్లో ఉన్నటువంటి వాళ్ళకి సన్మానాలు జరుగుతాయి. సినిమా యాక్టర్లకి మంచి లాభాలు అనేటటువంటి జరుగుతాయి. స్థిరాస్తులు లేనటువంటి వాళ్ళు స్థిరాస్తులు కొనడము, ఇళ్ళు కట్టడము, ఇలా పార్ట్నర్షిప్ బేస్తో మీ యొక్క ఫ్రెండ్స్ యొక్క స్థలాలు కొనడము, బిల్డింగ్లు కట్టడం, ఇలాంటివన్నీ కూడా చేయడం అనేటటువంటి జరుగుతాయి. పరిహారాల దగ్గరికి వచ్చేసరికి మిథున రాశి వారికి గురు జపం చేయాలా, గురు స్తోత్రాలు చదవాలా, గురువుకి కిలోంపావు మినువుల్ని మనము శనగల్ని పసుపు రంగు వస్త్రాలనిచ్చి పేద బ్రాహ్మణులకి గురువారం నాడు ఉదయం ఆరు గంటలకి దానం చేసుకోవాలా. దశమహావిద్యల్లో ఒకటైనటువంటి ఈ యొక్క తారా అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్లలో జరిపించుకోవడము, అలాగే తారా అమ్మవారి యొక్క మంత్రజపం చేయడము, ఇవన్నీ కూడా చాలా మంచిది. అలాగే రావి చెట్టు చుట్టూ మనం తిరుగుతూ ఓం శనేశ్వరాయ నమః అంటూ తిరుగుతూ మనం చేసుకోవడం ద్వారా మంచి ఫలితాలు వస్తాయి. శుభమస్తు. కర్కాటక రాశి. ఈ కర్కాటక రాశి వారికి అందరికీ కూడా మనకి అనేకమైనటువంటి టెన్షన్స్ ఈ వారంలో రావడానికి అవకాశాలు ఉన్నాయి. ఆరోగ్యపరంగా మనకి మర్మవాలయాలకు సంబంధించినటువంటి వ్యాధులు రావడము, బ్లడ్ కారణము ఇలాంటివన్నీ కూడా, మోషన్లో బ్లడ్ రావడం ఇలాంటివన్నీ జరుగుతాయి. మానసికంగా మనము ఎంతో ఆలోచిస్తూ ఉంటాం, ఓవర్ థింకింగ్ అనేటటువంటివి మనం చేయడం అనేటటువంటివి జరుగుతాయి. ఇక కొత్త కొత్త వ్యాపారాలు ప్రారంభించాలని మీకు కోరిక అనేటటువంటిది వస్తుంది. మరి పార్ట్నర్స్తో కలిసి కొత్త కొత్త బిజినెస్లు అనేటటువంటివి చేస్తారు. వివాహాలు దొంగ అబద్ధాలు చెప్పి మరి భర్తలు కొంతమంది వివాహాలు చేసుకున్నారని చెప్పి అటువంటి వాళ్ళంతా కూడా వాళ్ళ పిల్లల విషయంలో బాబాయ్ వీళ్ళకి కూడా ఇలాగే అవుతుందా అని కొంచెం భయపడ్డము అనేటటువంటివి చేస్తారు. అలాగే ఈ రాశివారు దూరపు ప్రయాణాలు అనేటటువంటివి చేస్తారు. అలాగే వృత్తి సంబంధమైనటువంటి విషయాల్లోకి వచ్చేసరికి చాలా ఎక్కువ కాన్సన్ట్రేషన్ పెట్టడము, డెడికేషన్గా వృత్తి చేయడం అనేటటువంటివి జరుగుతాయి. ఇకపోతే ఈ రాశి వారికి అందరికీ కూడా ఓవర్ అనలైటికల్గా ఓవర్ థింకింగ్ చేయడం అనేటటువంటిది ఉంటుంది. అలాగే రైతులు అధికంగా కష్టపడినప్పటికీ కూడా ఫలితాలు అనేటటువంటివి పెద్దగా రావన్నమాట. అప్పులు ఎవరైతే రైతులు చేశారో ఆ అప్పులన్నీ కూడా మీరు తీర్చలేకపోతారు ఈ వారం. అలాగే మీరు ఫైనాన్స్ బిజినెస్ చేస్తున్నటువంటి వాళ్ళు, చిట్టీపాటల వ్యాపారాలు ఇవన్నీ ఉన్నాయి కదా, అటువంటి వ్యాపారాలు చేస్తున్నటువంటి వాళ్ళంతా కూడా మరి కాస్త మనం లాస్ అయ్యామేమో అనేటటువంటి భావన మీకు రావడం అనేటటువంటివి జరుగుతాయి. అయితే దీనికోసం మీరు రకరకాల ప్రయత్నాలు మీరు చేస్తూ ఉంటారు.
ఏమైనా సరే మనం చేసుకున్నటువంటి లాస్ ఎలాగైతే భర్తీ చేసుకోవాలని. అలాగే పరిహారాల దగ్గరికి వచ్చేసరికి ఈ కర్కాటక రాశి వారికి మనము శని శని జపం చేసుకోండి, శని స్తోత్రాలు చదవండి. శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాలను ఇచ్చి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి దానం చేసుకోండి. అలాగే దశమహావిద్యల్లో ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్లలో చేసుకోవడం ద్వారా బ్రహ్మాండంగా మీకు కలిసి రావడం అనేటటువంటిది ఉంటుంది. అలాగే రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేసుకోండి. ఓం శనేశ్వరాయ నమః అంటూ బ్రహ్మాండంగా ఉంటుంది. శుభమస్తు. సింహరాశి. ఈ సింహరాశి వారికి అందరికీ కూడా మనకి ఉద్యోగాలు ఏమైపోతాయనేటటువంటి భయము ఉంటుంది. అలాగే విదేశాల్లో ఉద్యోగాలు చేస్తున్నటువంటి వాళ్ళకి ఎవరికైతే లే ఆఫ్ల వల్ల ఉద్యోగాలు మీరు నష్టపోయారో అటువంటి వాళ్ళంతా కూడా ఉద్యోగాల కోసం మళ్ళీ ఎదురు చూస్తూ ఉంటారు. జాబ్ ఇన్సెక్యూరిటీ ఫీలింగ్ అనేటటువంటిది లేదు, అంటే మీ ఉద్యోగాలు ఎక్కడికి కూడా పోవన్నమాట. అలాగే ఈ రాశి వారికి భార్యాభర్తల మధ్య కాస్త వీళ్ళు ఆర్థిక సంబంధమైనటువంటి వ్యవహారాల్లో అసహనం అనేటటువంటిది ఉంటుందన్నమాట. భర్తలు కొత్త కొత్త వ్యాపారాలు ప్రారంభించడము, మరి భార్య లోనులు తీసుకురావడం, లేకపోతే తమ శాలరీస్లో ద్వారా లోన్లు తీసుకురావడం, ఇలాంటివన్నీ కూడా చేస్తారు. పిల్లల చదువుల కోసం ప్రధానంగా తల్లి ఎక్కువగా ఈ యొక్క రోల్ తీసుకుని ఆమె ద్వారా లోనులు తీసుకుని పిల్లల్ని చదివించడం అనేటటువంటిది జరుగుతుంది. ఇకపోతే ఈ రాశి వారికి అందరికీ కూడా మనము ఎన్నో పనులు మనం చేస్తూ ఉంటాము. మరి దీని నుంచి సక్సెస్ మనకి రావడం లేదు అని మానసికంగా ఆలోచించడం ఇవన్నీ కూడా చేస్తారు. ఈ రాశి వారికి అందరికీ కూడా నెగిటివ్ పర్సన్స్, నెగిటివ్ థాట్స్ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా పరిచయాలు అవడము, వాళ్ళ మాటలు వీళ్ళు వినడము, దీని ద్వారా కొంచెం మనసు అనేటటువంటిది వికలనం చెందడము, ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి. అయితే లాభములో ఉన్నటువంటి గురుగ్రహ ప్రభావం వలన కాస్త అటువంటి వాళ్ళందరినీ కూడా కొత్తగా పరిచయం అయినా సరే వాళ్ళందరినీ కూడా కంట్రోల్లో పెట్టుకోవడం ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి. వాళ్ళ వల్ల వచ్చేటటువంటి నష్టాలని గురుగ్రహము వల్ల కొంచెం ఆపుకోవడం అనేటటువంటిది జరుగుతుంది. ఇకపోతే ఈ రాశి వారికి మనము విదేశాలకు వెళ్ళాలి అనేటటువంటి ఆలోచన ఉన్నటువంటి వాళ్ళు ఉంటారు, వాళ్ళు విదేశాలకు వెళ్తారు.
అలాగే విదేశాల నుంచి వచ్చినటువంటి వాళ్ళంతా కూడా తీర్థయాత్రలు ఇవన్నీ కూడా మనం చేయాలి అనేటటువంటిది దీంతో వీళ్ళు వెళ్ళడం ఉంటుంది. ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు వీళ్ళకి పెద్దగా ఉండవని చెప్పాలి. ఇక పరిహారాల దగ్గరికి వచ్చేసరికి మనం జన్మంలో ఉన్నటువంటి కేతువుకి కేతు జపం చేయాలి, కేతు స్తోత్రాలు చదవాలి. అలాగే కేతువుకి కిలోంపావు ఉలవల్ని ఆవు పేడ రంగు ఉన్నటువంటి వస్త్రాలని కానీ మల్టీ కలర్డ్ అన్ని రంగులు ఉన్నటువంటి వస్త్రాలను ఇచ్చి పేద బ్రాహ్మణులకి సోమవారం నాడు ఉదయం ఏడు గంటలకి దానం చేసుకోవాలి. అలాగే దశమహావిద్యల్లో ఒకటైనటువంటి ధూమావతి అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్లలో జరిపించుకోవడము, అలాగే ధూమావతి అమ్మవారి యొక్క మంత్ర జపం అనుష్ఠానం చేసుకోవడం ద్వారా బ్రహ్మాండంగా ఉంటుంది. శుభమస్తు. కన్యారాశి. ఈ కన్యారాశి వారికి అందరికీ కూడా భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి సంబంధాలు కొంచెం వీకెండ్ అవుతాయి. అలాగే వీకెండ్ల్లో వీళ్ళందరూ కూడా బంధువులతోనూ ఇతరులతో కూడా జల్సాగా వెళ్ళి ఎంజాయ్ చేయడం అనేటటువంటివి జరుగుతాయి. అలాగే ఈ రాశివారు ఉద్యోగ ప్రయత్నాలు భయంకరంగా చేస్తారు. గతంలో ఉద్యోగాలు మాకు రావట్లేదండి అని బాధపడేటటువంటి వాళ్ళంతా కూడా సక్సెస్ అయ్యారు ఈ వారంలో. మిగతా వాళ్ళు ఎవరైతే వాళ్ళకు ఉద్యోగాలు రాలేదని అనుకుంటున్నారో అటువంటి వాళ్ళకు ఉద్యోగాలు రావడానికి అవకాశాలు అధికంగా కనబడుతున్నాయి. అలాగే ఈ రాశివారు కొత్త కొత్త పనులు అనేటటువంటివి టార్గెట్గా పెట్టుకుని సా సా చేయడం అనేటటువంటివి జరుగుతాయి. ఇక రచయితలు రచయితలు వీళ్ళంతా కూడా కొత్త కొత్త స్టోరీలు రాస్తారు. అలాగే సినిమా రంగంలో మమ్మల్ని మేము ప్రూవ్ చేసుకోవాలి, నిర్మాతలుగా, ఆర్ట్ డైరెక్టర్లుగా, డైరెక్టర్లుగా, మ్యూజిక్ డైరెక్టర్లుగా అనుకునేటటువంటి వాళ్ళకి మంచిగా ప్రూవ్ చేసుకునేటటువంటి అవకాశాలు ఉంటాయి. ఇక పారిశ్రామికవేత్తలకి కొంచెం లోన్స్ రావడం విషయంలో కొంచెం ఇబ్బంది అనేటటువంటిది కలుగుతుంది. అలాగే ఈ రాశి వారికి అందరికీ కూడా మనము ప్రమోషన్స్ అనేటటువంటివి కన్యా రాశి వారికి రావడం జరుగుతాయి. ఒక భార్యాభర్తల మధ్య ఇష్యూల్లో కోర్టులకు వెళ్ళడము ఇలాంటివన్నీ కూడా మీకు జరగడం అనేది జరిగినాయి అన్నమాట. అయితే ఈ రాశి వారికి ముఖ్యంగా కొత్త కొత్త పనులు స్టార్ట్ చేయాలి, కొత్త కొత్త వ్యాపారాలు స్టార్ట్ చేయాలని చెప్పేసి మీరు ప్రయత్నాలు చేయడం అనేటటువంటివి జరుగుతాయి. అలాగే మీడియా రంగంలో ఉన్నటువంటి వాళ్ళకు ప్రమోషన్స్ రావడం జరుగుతాయి. అందుకని మనం ఏం చేయాలంటే కుజ జపం చేసుకోవాలి, కుజ స్తోత్రాలు చదవాలి, కుజుడికి కిలోంపావు కందుల్ని ఎరుపు రంగు వస్త్రాలనిచ్చి పేద బ్రాహ్మణులకి సోమ మనం మంగళవారం నాడు దానం చేసుకోవాలి. దశమహావిద్యల్లో ఒకటైనటువంటి భువనేశ్వరి అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్లలో చేసుకోవడం లేదా సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి యొక్క జపం చేసుకోవడం ద్వారా బ్రహ్మాండంగా ఉంటుంది. శుభమస్తు.
తులారాశి. ఈ తులారాశి వారికి అందరికీ కూడా ఆదాయాలు విపరీతంగా పెరిగిపోతాయి. ఇక భార్యాభర్తల మధ్య అనుబంధము కొన్ని గొడవల్లో ఉండడం అనేటటువంటివి జరుగుతాయి. అయితే విడిపోకుండా వీళ్ళు కోర్టు కేసులు వేసుకోవడము, భార్యాభర్తలు వాగ్వాదాలతో ఏదో అలా బండి లాగడం అనేటటువంటివి జరుగుతాయి. అయితే ఈ యొక్క తులారాశి వారి పిల్లలందరూ కూడా కాస్త మనశ్శాంతి లోపము చేయడము ఇలాంటివన్నీ కూడా చేస్తారు. ఆ విద్యార్థుల దగ్గరికి వచ్చేసరికి తులారాశి పిల్లలు బ్రహ్మాండంగా చదవడము, కొత్త కొత్త ఉద్యోగాలు చేయడము ఇలాంటివన్నీ కూడా చేస్తారు. అలాగే విదేశాలకు వెళ్ళి బ్రహ్మాండంగా మీరు సాధించుకోవడము అనేటటువంటివి జరుగుతుంది. మీరంతా కూడా వెళ్ళడం అనేటటువంటివి జరిగితే కేవలం సాఫ్ట్వేర్ ఇంజనీర్లే కాకుండా ఇతర ప్రైవేట్ ఉద్యోగస్తులు కూడా విదేశాలకు వెళ్ళడానికి ప్రయత్నాలు ఈ వారం చేస్తారు. పరిహారాల దగ్గరికి వచ్చేసరికి మనకి రాహు జపం చేసుకోండి, రాహు స్తోత్రాలు చదవండి. రాహువుకి కిలోంపావు మినుముల్ని ఆవుపేడ రంగు ఉన్నటువంటి వస్త్రాలను ఇచ్చి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి దానం చేసుకోండి. అలాగే దశమహావిద్యల్లో ఒకటైనటువంటి మన అమ్మవారు బగళాముఖి అమ్మవారి యొక్క మంత్రజపాన్ని చేసుకోవడం ద్వారా బ్రహ్మాండంగా ఉంటుంది. శుభమస్తు. వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశి వారికి అందరికీ కూడా ఆదాయాలు ఈ యొక్క వారంలో బాగా పెరగడం అనేటటువంటివి జరుగుతాయి. ఈ యొక్క ఊర్లో వెళ్ళడము, దూర ప్రయాణాలన్నీ కూడా మొన్నే చేసొచ్చాం కదా, అలసటగా ఉంది, అనారోగ్యంగా ఉంది అనేటటువంటి భావంతో ఉంటారు. అయితే కొత్త కొత్త పరిచయాల వల్ల మీరంతా కూడా మొండిగా తయారవడము, చెడిపోవడము అనేటటువంటివి జరుగుతాయి. జాగ్రత్తగా చూసుకోవాలి. అలాగే ఈ రాశి వారి అందరూ కూడా మనకి మనశ్శాంతి లోపము అనేటటువంటివి జరుగుతాయి. అన్నీ ఉన్నప్పటికీ కూడా మనకి ఏది లేదనే విధానంలో మీరు ఉండడం అనేటటువంటివి జరుగుతుంది, నిరాశగా, నిస్పృహగా. అలాగే పిల్లలకి సంబంధించి మనకి అనేక రకాలుగా వీళ్ళు ఉండడం అనేటటువంటివి జరుగుతాయి అన్నమాట. అంటే టెన్షన్స్ పిల్లల గురించి, వాళ్ళు సరిగ్గా చదవట్లేదనో, లేకపోతే ఫారిన్లో వెళ్ళాలనో ఏవో ప్రయత్నాలు చేయడమో అలా ఏవేవో చేస్తూ ఉంటారు. కానీ అవన్నీ కూడా సఫలం కాకపోవడం అనేటటువంటివి జరుగుతాయి. ఇక విద్యార్థులు ఈ యొక్క వృశ్చిక రాశి వాళ్ళందరికీ కూడా మనకి గురుగ్రహము బాగుండదు కాబట్టి మనం ఫెయిల్ అవ్వడానికి అవకాశాలు ఉన్నాయి స్టూడెంట్స్ అందరూ కూడా. అందువలన విద్యార్థులు కొంచెం ఎక్కువ శ్రద్ధ పెట్టి చదవాల్సినటువంటి అవసరం ఉంది. అయితే బద్ధకం అనేటటువంటిది చాలా అధికంగా ఈ వృశ్చిక రాశి వారికి అందరికీ ఉంటాయి. ఇక కొత్త కొత్త ఆలోచనలు మాత్రం బాగుంటాయి, పెద్ద పెద్ద ఆలోచనలు. అండ్ బంధువుల దగ్గర నుంచి అందరూ కూడా మిమ్మల్ని వాళ్ళు ఊళ్ళు రమ్మని ఫోన్లు చేయడము, అలాగే కొంచెం టైం స్పెండ్ చేయాలనేటటువంటి ధోరణితో వీళ్ళంతా కూడా చేసుకోవడం జరుగుతుంది. అయితే ఈ రాశి వారికి అందరికీ కూడా మనము కూరగాయల బిజినెస్ చేస్తున్నటువంటి వాళ్ళు, రైతులు, వీళ్ళు అధికంగా సంపాదించడం అనేటటువంటివి జరుగుతాయి. ఇనుము సంబంధించినటువంటి వ్యవహారాలు, ఆయిల్ బిజినెస్లు చేస్తున్నటువంటి వాళ్ళు కూడా సక్సెస్ రేట్ బాగా పెరుగుతుంది. పరిహారాల దగ్గరికి వచ్చేసరికి మనకి ఈ ఇప్పుడు కేతు జపం చేసుకోండి, కేతు స్తోత్రాలు చదవండి. కేతువుకి కిలోంపావు ఉలవల్ని ఆవుపేట రంగు ఉన్నటువంటి వస్త్రాన్ని ఇచ్చి పేద బ్రాహ్మణులకి సోమవారం నాడు ఉదయం ఏడు గంటలకి దానం చేసుకోండి. అలాగే దశమహావిద్యల్లో అలాగే దశమహావిద్యల్లో ఒకటైనటువంటి ధూమావతి అమ్మవారి యొక్క మంత్రజపాన్ని మీరు చేసుకోవడం ద్వారా బ్రహ్మాండంగా ఉంటుంది. శుభమస్తు. ధనుస్సు రాశి ధనుస్సు రాశి వారికి అందరికీ కూడా అర్ధాష్టమ శని వక్రించున్నాడు కాబట్టి మీ ద్వారా సహాయం పొందినటువంటి వాళ్ళంతా కూడా మీకు కృతజ్ఞతతో ఉండకుండా కృతజ్ఞులై మిమ్మల్ని బాధ పెట్టడం అనేటటువంటిది జరుగుతుంది. అయితే ఆదాయాల విషయం దగ్గరికి వచ్చేసరికి ఈ వారంలో బ్రహ్మాండంగా వీరికి ఆదాయాలు పెరుగుతాయి. అనుకోకుండా మీరు కొత్త కొత్త వ్యాపారాలు ప్రారంభిస్తారు. ఎవరైతే కిరాణా షాపులు, డిపార్ట్మెంటల్ స్టోర్సు, బట్టల వ్యాపారాలు, తర్వాత హోటల్ ఇండస్ట్రీలో ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళందరూ కూడా బ్రహ్మాండంగా సక్సెస్ అవుతారనమాట. అలాగే ఈ రాశి వారికి అందరికీ కూడా నూతన వస్త్రాలంకరణలు, నూతన వస్త్రాలు కొనుక్కోవడం ఇలాంటివన్నీ కూడా చేస్తారు. అయితే కొత్తగా బంగారం కొనడము, వెండి కొనడము ఇలాంటివన్నీ కూడా ఉంటాయన్నమాట. ఇక ఈ రాశి వారు బిల్డర్లు ఉన్నారు. మరి వాళ్ళ ఆ సామాన్ మా బిల్డర్లను కట్టినటువంటివన్నీ కూడా అమ్మడం అమ్మకాలు జరగట్లేదు అనేటటువంటి బాధతో ఉన్నటువంటి వాళ్ళు ఉంటారు. కొంచెం ఇంప్రూవ్మెంట్ అనేటటువంటి జరుగుతుంది. ఇక రైతులు కూడా వీళ్ళకి వీళ్ళ యొక్క వ్యవసాయ భూమిని రియల్ ఎస్టేట్గా కన్వర్ట్ చేసి సంపాదించాలి మేము కూడా అనేటటువంటి ధోరణితో ఆలోచిస్తూ ఉంటారు. ఇకపోతే మీ దూరపు బంధువులు, మీ తల్లి తరపు తాతయ్యలు వీళ్ళు కూడా కొంచెం ఎక్స్పైర్ అవ్వడానికి అవకాశాలు ఉన్నాయి. కొంచెం వాళ్ళ వాళ్ళ యొక్క ఆరోగ్య పరిస్థితి బాగుండా ఉండకపోవడం అనేటటువంటి జరుగుతాయి. అయితే మీడియా రంగంలో ఉన్నటువంటి వాళ్ళకందరికీ కూడా ప్రమోషన్లు రావడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే సినిమా రంగంలో ఉన్నటువంటి హీరోయిన్లు కొంచెం చెడ్డ పేరు తెచ్చుకోవడానికి అవకాశాలు ఉంటాయి. ఇక పరిహారాల దగ్గరికి వచ్చేసరికి మనము ఈ శని జపం చేసుకోవాలా, శని స్తోత్రాలు చదవాలా, శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాన్ని ఇచ్చి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి దానం చేసుకోవాలా. దశమహావిద్యల్లో ఒకటైనటువంటి ఈ యొక్క మహాకాళి అమ్మవారి యొక్క మంత్ర జపాన్ని, మంత్ర అనుష్ఠానాన్ని, హోమాన్ని చేసుకోవడం ద్వారా బ్రహ్మాండంగా ఉంటుంది. శుభమస్తు.
మకర రాశి. ఈ మకర రాశి వారికి అందరికీ కూడా మనము భార్యాభర్తల మధ్య గొడవలు, కొట్లాట్లు అధికంగా ఉన్నాయి. విడిపోవాలని చెప్పేసి కోర్టుకు వెళ్ళినటువంటి వాళ్ళకి ఇంకా కోర్టు తీర్పులు రాకపోవడము, కొంచెం ఆలస్యంగా ఉండడం ఇవన్నీ జరుగుతాయి. ఆదాయాల దగ్గరికి వచ్చేసరికి ఆదాయాలు బాగా పెరగడము అనేటటువంటివి ఉన్నాయి. ఈ యొక్క అన్నెసరీ విషయాలకు కనుక వెళ్ళినట్లయితే మకర రాశి వాళ్ళకి కొన్ని గొడవలు జరగడానికి కూడా అవకాశాలు ఉన్నాయి. ఆదాయాలు అనేటటువంటివి బాగా పెరుగుతాయి. వీళ్ళందరికీ కూడా సక్సెస్ అనేటటువంటిది వీరు చవి చూస్తారు. అలాగే ఉద్యోగాలు కోల్పోయినటువంటి మకర రాశి వాళ్ళు వీళ్ళకి కొత్తగా ఉద్యోగాలు రావడం అనేటటువంటివి జరుగుతాయి. ఇల్లు లేనటువంటి వాళ్ళు ఇల్లు కడతారు, గతంలో కూడా కట్టారు. ఇక స్థలాలు లేనటువంటి వాళ్ళంతా కూడా స్థలాలు కొంటారు. తల్లిదండ్రులు ఎవరైతే వార్ధక్యంలో ఉన్నారో అటువంటి వాళ్ళని అందరినీ కూడా దగ్గర పెట్టుకుని మీరు చూడడం జరుగుతుంది. మీ భార్య లేకపోతే మీ భార్య తరపు బంధువులు ఎవరైతే ఎదిరించారో అటువంటి వాళ్ళని అందరినీ కూడా ఎదిరించి మీరు మీ తల్లిని చూసుకోవడం అనేటటువంటి చాలా మంచి పని మీరు బ్రహ్మాండంగా చేయడం జరుగుతుంది. ఇక పరిహారాల దగ్గరికి వచ్చేసరికి ఈ యొక్క రాహు జపం చేసుకోండి, రాహు స్తోత్రాలు చదవండి. రాహుకి కిలోంపావు మినుముల్ని ఆవుపేట రంగు ఉన్నటువంటి వస్త్రాలను ఇచ్చి పేద బ్రాహ్మణికి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి దానం చేసుకోండి. ఎందుకంటే అష్టమ కేతువు కూడా ఉన్నాడు, దానివల్ల మీ అందరికీ కూడా మెంటల్ టెన్షన్స్, సొసైటీ చేసుకోవాలనే టెండెన్సీస్ ఇవన్నీ వస్తాయి. అందువల్ల రావి చెట్టు చుట్టూ కూడా ప్రదక్షిణాలు ఓం దత్తాత్రేయాయ నమః అంటూ చేసుకోండి, బ్రహ్మాండంగా ఉంటుంది. శుభమస్తు. కుంభరాశి. ఈ కుంభరాశి వారికి అందరికీ కూడా కొత్త కొత్త పనులు మీకు దొరుకుతాయి. చేతి పనులు ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా చేతి పనులు దొరుకుతాయి. ఉద్యోగాల్లో ప్రమోషన్స్ అనేటటువంటివి వస్తాయి. అలాగే ఏలినాటి శని జరుగుతుంది కాబట్టి కొంచెం ఎన్ని జరుగుతున్నా కూడా నిందలు పడ్డం అనేటటువంటివి జరుగుతాయి. అయితే కొత్త కొత్త పనుల్లో కొంచెం లాసులు వచ్చే విధంగా ఉన్నప్పుడు మీరు అలర్ట్ అయ్యి దాన్ని సరి చేసుకుంటారు. దగ్గర బంధువుల వల్ల మీకు దూర దగ్గర స్నేహితులు వల్ల కూడా మీకు కొంచెం మనస్పర్ధలు రావడానికి అవకాశాలు ఉన్నాయి. ఇక సంతానం లేనటువంటి వాళ్ళకి సంతానం కలగడానికి అవకాశాలు ఉన్నాయి. చెస్ట్ పెయిన్ చురుక్ చురుక్కుమంటూ ఈ యొక్క చెస్ట్ పెయిన్ ఇక్కడ రావడానికి అవకాశాలు ఉంటాయి. దాన్ని బట్టి అయ్య బాబా హార్ట్ అటాక్ వస్తుందేమో అని భయపడ్డాలు ఇలాంటివన్నీ కూడా ఉంటాయి. నరాలకు సంబంధించినటువంటి వీక్నెస్లు, యూరిక్ యాసిడ్ ఇన్ఫెక్షన్స్ ఇలాంటివి రావడానికి అవకాశాలు ఉన్నాయి కుంభరాశి వారికి. అలాగే కుంభరాశి వారు వాళ్ళ బావమరుదులంతా కూడా ఎంతో వృద్ధిలోకి రావడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే వీళ్ళ సోదరులు వీళ్ళంతా కూడా కొత్త కొత్త వ్యాపారాలు ప్రారంభిస్తారు. అలాగే ఫ్యాన్సీ షాపులు, బట్టల షాపులు, హాస్టల్స్, పచ్చళ్ళు, విదేశాలకి ఎక్స్పోర్ట్స్, ఇంపోర్ట్స్ బిజినెస్లు ఇవన్నీ కూడా పెట్టుకోవడం అనేటటువంటివి జరుగుతాయి.
అలాగే ఇతర రాష్ట్రాల నుంచి కూడా కలప తెచ్చుకొని అమ్ముకోవడము, ఆ కలపతో వీళ్ళు బిజినెస్లు చేయడము ఇవన్నీ కూడా ఉంటాయి. రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులందరికీ కూడా తలలో నాలిక అయ్యి వీళ్ళంతా కూడా గుమ్మాలు ఇవన్నీ చేయడం ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి. బంధుమిత్రులతో వాళ్ళ యొక్క కార్యక్రమాలన్నీ కూడా ఈ యొక్క కుంభరాశి వారు చేయడం అనేటటువంటివి జరుగుతాయి. అయితే కుంభరాశికి ఏలినాటి శని జరుగుతుంది కాబట్టి ఇతరులతో చాలా జాగ్రత్తగా ఉండాలి. వాళ్ళు స్త్రీలైనా ఆడ పురుషులైనా సరే నిందలు పడడానికి, స్త్రీలైతే నిందలు పడడానికి అవకాశాలు ఉంటే, పురుషులైతే మోసం చేశారు అనేటటువంటి భావనతో మీ పైన అటాక్ జరగడానికి కూడా అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ రాశి వారికి దూరపు ప్రయాణాలు వాళ్ళ నుంచి దూరపు మిత్రులు కూడా మీకు తయారవడం జరుగుతుంది. ఇక పనులకు కూడా కొత్త కొత్త స్టాఫ్ అనేటటువంటిది మీకు దొరుకుతారు. అయితే దూరపు బంధువుల యొక్క మరణ వార్త అనేటటువంటిది మీకు వినబడుతుంది. అలాగే ఈ యొక్క ప్రయాణాల దగ్గరికి వచ్చేసరికి మీరంతా బ్రహ్మాండంగా ప్రయాణాలు అనేటటువంటివి విరివిగా ఈ వారంలో చేయడం జరుగుతుంది. ఇక పరిహారాల దగ్గరికి వచ్చేసరికి మహాకాళి అమ్మవారి యొక్క మంత్ర జపాన్ని చేసుకోండి, శ్రీ శ్రీచక్రార్చన చేసుకోవాలా. అందువలన ఈ యొక్క లలిత సహస్రనామాలతో మీరు పూజ చేసుకోవడం ద్వారా బ్రహ్మాండంగా ఉంటుంది. అలాగే మేడి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేస్తూ ఓం దత్తాత్రేయాయ నమః అంటూ గురుచరిత్ర పారాయణ చేసుకోవడం ద్వారా బ్రహ్మాండమైనటువంటి ఫలితాలు మీకు లభిస్తాయి. శుభమస్తు. మీనరాశి. ఈ మీనరాశి వారికి అందరికీ కూడా ఏలినాటి శని జరుగుతుంది. దీని ద్వారా మీరు ఎన్ని మంచి పనులు చేస్తున్నప్పటికీ కూడా మీకు గుర్తింపు రాదు. ఇక మీరు గొడవలు పెట్టుకోకపోయినా సరే మీకు మిమ్మల్ని గొడవల్లోకి లాగుతారు. కాబట్టి చాలా జాగ్రత్తగా ఏదో ఉన్నామా తిన్నామా పడుకున్నామా అన్నట్టుగా ఉండాలి తప్ప ప్రతి పనిలోకి కూడా మీరు అడుగు పెట్టకూడదు. పెట్టినట్లయితే రెడీగా మీకు సమస్యలు రావడానికి అవకాశాలు ఉంటాయి. ఇక మీ సంసారంలో మీ పిల్లలు మీకు కాస్త మనశ్శాంతిని అనేటటువంటిది ఇస్తారు. అలాగే మీ మనవళ్ళ పెళ్ళిళ్ళు ఇలాంటివన్నీ కూడా మీరు చేయడానికి స శుక్రమూఢం కాబట్టి అయినా సరే ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఇక స్థలాలు అనేటటువంటివి కొనడానికి మీరు ప్రయత్నాల్లో సఫలీకృతులు అవుతారు. ఇల్లు లేనటువంటి వాళ్ళు ఇల్లు కొంటారు, స్థలాలు లేనటువంటి వాళ్ళు స్థలాలు కొంటారు. ఇక కొత్తగా వ్యాపారాలు చ స్టార్ట్ చేసినటువంటి వాళ్ళు చాలా పకడ్బందీగా పెంచాలి, బాగా చేయాలి అనే ఆలోచనలో ఉంటారు.
ఇక మీ ఇంటికి వచ్చినటువంటి అతిథులు కానీ బంధువులు కానీ మీకు సలహాలు ఇవ్వడము, ఆ సలహాలతో మీరు మరి వ్యాపారాలు ప్రారంభించడము ఇవన్నీ కూడా చేస్తారు. గత వారం కంటే కూడా ఈ వారంలో అధికమైనటువంటి ఫలితాలు రావడానికి అవకాశాలు ఉన్నాయి. ఆదాయాలు పెరగడానికి అవకాశాలు ఉన్నాయి. కొత్త కొత్త వస్తువులు, ఉపకరణాలు, గృహోపకరణాలు అన్నీ కూడా మీ ఇంట్లో కొంటారు. విద్యార్థులు చూసేసరికి ఈ జనవరి నెల కాస్త ఎక్కువగా చదవాల్సినటువంటి అవసరం ఉంది. గురుబలం లేకపోవడం వల్ల విద్యార్థులందరూ కూడా వెనకబడిపోవడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి పరిహారాలు ఏం చేయాలంటే గురు జపం చేసి గురుస్తోత్రాలు చదివి గురువుకి కిలోంపావు శనగల్ని పసుపు రంగు వస్త్రాలనిచ్చి పేద బ్రాహ్మణులకి గురువారం నాడు మీరు దాన ధర్మాలు చేసుకోవాలి పేద బ్రాహ్మడికి. అలాగే ఈ యొక్క మేడి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేసుకుంటూ చక్కగా దత్తాత్రేయ స్వామి వారి యొక్క మంత్ర జపాన్ని దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర అంటూ మంత్ర జపం చేసుకోవాలి. ఈ రకంగా చేసుకుంటే బ్రహ్మాండంగా ఉంటుంది. శుభమస్తు.